అప్పటికప్పుడు చేసుకునే పూల్ మఖానా రవ్వ దోశ అండి, సూపర్ క్రిస్పీగా టేస్టీగా.
Hi, hello, how are you all? Welcome back to your channel.
పప్పులేం నానబోయకుండా అప్పటికప్పుడు పూల్ మఖానాతో రవ్వ దోశ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి వచ్చేసి ఒక కప్పు పూల్ మఖానా ఉంటే సరిపోతుందండి. దీంట్లోకి నేను హాఫ్ కప్పు పోహా తీసుకుంటున్నానండి. అటుకులు ఎలాంటివైనా తీసుకోవచ్చు. దీంతో పాటు రవ్వ దోశ అన్నా కదండి, దీంట్లోకి వచ్చేసి రెండు స్పూన్స్ సూజీ అండి, తెల్ల నూక వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం ఇవన్నీ తీసుకుంటున్నామో అదే కప్పుతో చిలికిన మజ్జిగ అండి, పలుచగా ఉన్నా పర్వాలా, చిక్కగా ఉండకుండా అది కూడా వేసేసుకొని కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా మెత్తని దోశ పిండి కన్నా కొంచెం పల్చగా అయితే రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి ఒక స్పూను గోధుమ పిండి వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, ఒక్క స్పూన్ సరిపోతుంది. ఇలా వేసుకొని దీనిని బాగా కలిపేసుకొని కొంచెం నీళ్లు పడతాయండి, అవి కూడా పోసేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఈ లోపల టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు తరిగి పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల ఈ పిండి అనేది మనకి చక్కగా అయితే నానిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చూడండి, దోశ పనంపై స్ప్రెడ్ చేసుకొని ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయతో గార్నిష్ చేసుకొని తీసేసుకున్నాం అనుకోండి, అంతేనండి. సూపర్ క్రిస్పీగా టేస్టీగా ఉండే పూల్ మఖానా రవ్వ దోశ అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వచ్చి చేరుతుందండి. చూడండి, సూపర్ క్రిస్పీగా ఉండే పూల్ మఖానా రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా దోశల్లో వేసుకోవచ్చు, లేదా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఈ పూల్ మఖానాలో మనకు కావాల్సిన ఫైబరు, కాల్షియము ఎక్కువగా ఉంటాయండి. ఇవి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వారైనా ఈజీగా తినటానికి, డైజెస్ట్ అవ్వటానికి చాలా మంచిదండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్లు రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much for watching.